హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది ఆదివారం నైట్ వీడియో అన్నమాట. నేను ఓం శక్తి మాల వేసుకున్నాను కదండి, ఇరుముడి వీడియో అన్నమాట. ఆ రోజు నైట్ మేము బయలుదేరాము. మాది 2 డేస్ ట్రిప్ అన్నమాట. పులిహోర, చపాతీలు అన్నీ చేసుకున్నానండి. వీడియో తీయలేకపోయాను అవన్నీ కూడాను. నేను మధ్యాహ్నమే అమ్మ వాళ్ళ ఊరికి వచ్చి అన్ని వంటలు అయితే ప్రిపేర్ చేసుకొని నైట్ అయితే ఇలా ఇరుముడైన తర్వాత బయలుదేరాము. కారుకైతే ఇలా పూజ చేసేసామండి. ఎప్పుడు ఎక్కడికి బయలుదేరినా కారు మా ఊరు గంగమ్మ, నడివీధి గంగమ్మ గుడి దగ్గర అయితే నిలుపుతుంది. ముందుగా గంగమ్మకు పూజ చేసి కారుకు పూజ చేసిన తర్వాత అయితే మా కులదైవం వీరభద్ర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. అక్కడ పూజ చేసుకొని ఎవరు మేమే కాదు ఎవరైనా సరే ఎక్కడికి బయలుదేరినా అలాగే పోతారు. ఆయనకు చెప్పేసి పోతే మన వెనకనే వస్తాడు, ఎటువంటి ఆపదలు లేకుండా కాపాడుకొస్తాడనే గట్టి నమ్మకము. ఇంకా స్వామివారు అయితే గుళ్ళో లేదండి, అంటే పూజారి గారి గుళ్ళో లేదు. మేము బయట నుంచినే మొక్కుకొని అయితే ఇలా గుడి ప్రదక్షిణలు చేసుకొని బయలుదేరి వచ్చేసామన్నమాట. ఆ రోజు అనగానే నాన్న లేదు, పెదనాన్న లేదు, పెద్దమ్మ లేదు, ఎవరూ లేదండి. ఒక అమ్మ తప్పితే అంతా తిరుపతికి అయితే వెళ్ళారు. ఒక అమ్మ మాత్రమే ఉంది ఇంట్లో, పెద్దవాళ్ళు ఇంకెవరు లేరు. ఇంకా కార్ దగ్గరకు వచ్చేసాము. అందరూ కార్ ఎక్కేసామండి. కార్ ఎక్కేసిన తర్వాత ఇంకేడో మైల్లో పోయి మేము ఇరుముళ్ళు తీసుకొని పోవాలన్నమాట. ఇంకా కొంతమంది మాల వేసుకునే వాళ్ళు ఉన్నారు. మేమైతే ముందుగానే వేసుకునేసాము. ఓం శక్తి మాల వేసుకుంటే ఇరుముళ్ళు అయితే మనం ఎక్కడైతే మాల వేసుకుంటామో అక్కడే పెడతారండి. గుళ్ళో మాల వేసుకున్న రోజే ఇరుముడి కట్టేస్తారు. అదే అయ్యప్ప స్వామి మాల అనుకోండి, మాల వేసిన రోజే తీసుకొని చెల్లించడానికైతే బయలుదేరుతారు. ఈ ఓం శక్తి మాల అలాగైతే కాదు, మనం ఎప్పుడైతే మాల వేస్తామో అప్పుడే ఇరుముడి కట్టేస్తారు, గుళ్ళోనే పెట్టేస్తారు. ఇంకా కొంతమంది మాల వేసే వాళ్ళు అయితే ఉన్నారండి. మేము 7వ మైల్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఆ పాటికి ఎంతమంది జనాలు ఉన్నారు అంటే ఈ రోజు ఇరుముళ్ళు చాలా ఉన్నాయన్నమాట. ముందే ఒక బస్సు వెళ్ళిందంట, ఇంకొక బస్సుకి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. 2 సుమోలు వెయిట్ చేస్తూ ఉన్నాయి. మేము వెళ్ళాము. వాళ్ళందరికీ ఇరుముళ్ళు ఎత్తిచ్చేసిన తర్వాత అయితే మనకి ఎత్తి ఇస్తారన్నమాట మాల వేసి. కాసేపు అయితే అక్కడే వెయిట్ చేసామండి. తర్వాత అయితే ఒక సుమోని పంపించేసిన తర్వాత మనల్ని అయితే పిలిచారు. అంతలో సువర్ణ కనిపించిందండి. సువర్ణ అంటే ఎవరనుకుంటున్నారా? నా బంగారం నువ్వమ్మ సువర్ణ, నా ఇంటి పేరు మారుస్తా సువర్ణ. ఆ పాట ఎంత ట్రెండో మా స్కూల్లో సువర్ణ కూడా అంతే ట్రెండ్. అంటే మాకు జూనియర్ అన్నమాట. సువర్ణతో కాసేపు మాట్లాడేసి మా ఇరుముళ్ళు అయితే మాకు తీయిచ్చేసారు. కొంతమందికి మాల వేయాల్సిన వాళ్ళకి కూడా వేసేసారండి. చాలా మబ్బుగా ఉంది వీడియో అయితే, ఏమనుకోవద్దండి. కాకపోతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సాధ్యమైనంత వరకు బాగుండాలనే వీడియో తీశాను. అక్కడైతే లైట్ లేదు, గుళ్ళో మాత్రమే లైట్ ఉంది, అందుకే మబ్బుగా కనిపించింది. ఇంకా బయలుదేరేసామండి. అక్కడున్న గురుస్వామి అయితే వచ్చి మా కారుకంతా పూజ చేసి, మనం ఊర్లో చేసుకుంటాం కదా ఒకసారి, వాళ్ళు గుడి దగ్గర కూడా వచ్చి మన కారుకు పూజ చేసి మనకు ఒక టోకెన్ ఇస్తారండి. ఎందుకంటే వాళ్ళే ఇక్కడ నుంచి పంపిస్తూ ఉంటారు కాబట్టి. దాన్ని తీసుకెళ్తే వాళ్ళు ఇంకో అంటే గుడి దగ్గర ఇంకొక టోకెన్ ఇస్తారన్నమాట.
మాకు ఆ టోకన్లంతా ఇచ్చేసి కార్కి అయితే పూజ చేసేసి దిష్టి తీసేసి ఆయన బయలుదేరి అక్కడే మనల్ని పంపించేసి ఆయన అక్కడే ఉండిపోతాడు. మేమైతే ఒక్క క్షణంలో, అంటే వీడియోలో ఒక క్షణంలో మేల్మరువత్తూరుకి అయితే వచ్చేసామండి. కారు ఎక్కేసి ఆయన దిష్టి తీసి పంపిస్తానే వచ్చేసామన్నమాట. ఇక్కడ మేల్మరువత్తూరుకు ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఇక్కడైతే ఆపుతారండి వచ్చే బస్సులు, సుమోలు అన్నీను. ఎందుకంటే ఒక బకెట్ ఉడుకు నీళ్ళు 50 రూపాయలు. ఒక బకెట్ నీళ్ళు తీసుకొని స్నానాలు అయితే చేసేసాము. కట్ల పొయ్యి మీదే కాంచుతూ ఉంటారండి. ఒక హాఫ్ బకెట్ ఇస్తారు, 50 రూపాయలు తీసుకుంటారు. అక్కడే వాష్రూమ్లు ఉంటాయి. స్నానాలు అయితే చేసేసి మళ్ళీ రెడీ అయిపోయి బయలుదేరేయాలన్నమాట దేవుడి దర్శనానికి. మేమైతే తలా ఓ బకెట్ అయితే తీసుకున్నాము. తీసుకొని స్నానాలు అయితే చేసేసాము. చేసేసి బయలుదేరుతున్నాం అన్నమాట. ఒక్కొక్క టోకెన్ ఇస్తారండి. ఆ టోకెన్ తీసుకోపోతే 50 రూపాయలు ఇస్తే ఒక బకెట్ నీళ్ళు ఇస్తారన్నమాట. ఎవరైనా వెళ్ళినా అందరికీ తెలుసు, వెళ్ళే వాళ్ళందరికీ కూడా. ఇంక బయలుదేరేసామండి. మళ్ళీ ఇంకా గుడి దగ్గరకు వచ్చేసామండి. గుడి దగ్గర దిగేసి అయితే ఇలా మన మాలలు మనం తీసుకొని, అంటే ఇరుముళ్ళు మనం తీసుకొని బయలుదేరేసాము. వాళ్ళు అక్కడైతే టోకెన్ ఇచ్చారు కదండి. మళ్ళీ ఆ టోకెన్ చూపిస్తే ఇక్కడ ఒక ఫుడ్కి ఒక టోకెన్, దర్శనానికి ఒక టోకెన్ ఇస్తారు. ఆ 2 టోకెన్లు తీసుకొని మనం వెళ్ళాలన్నమాట. వెళ్ళడానికి చాలా టైం పడుతుందో. మా అక్క అయితే తీసుకొని వచ్చిందండి టోకెను. టోకెన్ తీసుకొని వచ్చింది. మా అక్క ఆధార్ కార్డే ఇచ్చి మాకు అందరికీ తీసుకోనిందనమాట. టోకెన్లు తీసుకొని బయలుదేరేసామండి. ఆటోలో వచ్చాం. 20 రూపీస్. చాలా దూరం అయితే ఉంది. ముందైతే నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే ఎందుకో తెలియదు కానీ ఆటోలు పెట్టేసినారు. ఇంకా ఆటో దిగేసి అయితే మనం బస్సు నిలిపిన కాటికి ఆటో కాటికి 20 రూపీస్ ఛార్జ్ అన్నమాట. అంటే గుడి దగ్గరికి అనకు కూడా 1 కిలోమీటర్ నడవాలన్నమాట. మొత్తం ఎర్ర బట్టలతోనే కనిపిస్తారు. ఒకసారి చూడండి, మొత్తం మొత్తం ఎర్ర బట్టలతోనే కనిపిస్తారు.
ఇక్కడ మాకు ఓం శక్తి అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. మేము లోపలైతే వీడియో తీసుకోలేదు. తీసుకున్నా సరే వాళ్ళు ఫోన్ పీరికి ఉండిలోకి వేస్తారంట. ఇంక అంతలో మన సబ్స్క్రైబర్స్ కనిపించారండి. భలే హ్యాపీ అనిపించింది. నన్ను పలకరించారు. కాసేపు వీడియో తీసుకున్నాను, 5 నిమిషాలు మాట్లాడాను. మాట్లాడేసి అయితే మళ్ళీ కారు ఎక్కేసాము. కారులో వెనకాల కూర్చున్నాను, ఎందుకంటే కాసేపు లైవ్ పెట్టి మీతో అందరితో మాట్లాడదామనేసి. లల్లి, నేను, మా అక్క పద్మ, పిల్లలు అన్నమాట. ఇంకంతా మిగతా వాళ్ళంతా ముందర కూర్చొని ఉన్నారు.
మేము వెళ్ళినప్పుడు జనాలు తక్కువగానే ఉన్నారు రష్, కానీ తర్వాత తర్వాత అయితే పెరిగిపోయినారు. ఒక బస్సు వచ్చి దిగితే బస్సు నిండక గుంపు గుంపే అంతా ఎర్రబట్టల్లో ఓం శక్తి అమ్మవారే. చూడండి, కర్ణాటక నుంచి ఎక్కువ బస్సులు వచ్చాయి. ఎందుకో ఏమో కారణం తెలీదు. నాకు తెలిసినంత మేరకు కర్ణాటక ఎమ్మెల్యేలు ఫ్రీగా పంపిస్తా ఉన్నారంట. అంటే వాళ్ళ తాలూకాలో ఒక బస్సు పంచాయతీకి అట్లా పెట్టి అయితే పంపిస్తా ఉన్నారంట. విపరీతమైన రష్. అక్కడి నుంచి ఇలా సాగుతున్న మా ప్రయాణంలో త్రిశూలంకైతే బయలుదేరామండి. మార్గ మధ్యంలో పుట్ట కనిపించింది. వారెవ్వా అద్భుతంగా ఉందండి. నేను ఇంతవరకు ఇంత పెద్ద పుట్టనే చూడలేదు అసలు. చూడండి ఎంత పెద్ద పుట్టుందో. మేము అక్కడైతే సుమో ఆపేసి నేను మాత్రమే వెళ్ళి వీడియో తీసుకున్నాను. మన వాళ్ళు ఎవ్వరూ దిగలేదు, ఎందుకంటే ఇంకా అన్నం తినలేదు, ఆకలి అవుతా ఉంది కాబట్టి వాళ్ళకందరికీ.
వాళ్ళైతే మేము దిగము అనేసారు. మనకు ఆకలి కంటే వీడియో ఇంపార్టెంట్ కాబట్టి దిగేసి అయితే వీడియో తీసుకున్నానండి. ఇక్కడ ఇంకా త్రిశూలం దగ్గరకు వచ్చామన్నమాట. అక్కడ అన్నం తినలేదు. త్రిశూలం దగ్గర కూడా ప్లేస్ అయితే బాగాలేదండి. ఇట్లా ఓం శక్తి మాలలు వేసుకొని ఎక్కువ మంది, అయ్యప్ప స్వామి మాలలు వేసుకొని ఎక్కువ మంది వచ్చి అక్కడంతా ప్లేస్ చాలా గందరగోళం చేసేసినారు. ఇంకా త్రిశూల దర్శనానికి అయితే వెళ్ళాము. దాదాపుగా 11 గంటలు అయిపోతా ఉంది. ఆకలి దంచేస్తూ ఉంది. అయినా సరే మంచి ప్లేస్ తినాలన్న ఉద్దేశంతో మేమైతే దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ముందుగా గణపయ్య ఉంటాడు, ఆ తర్వాత త్రిశూలం, స్వామివారి పాదాలు ఉంటాయండి. ఇది కింద నుంచి తీసుకున్నానన్న వీడియో. అక్కడికి పైకి ఎక్కి దర్శనం చేసుకోవాలి. ఆ స్వామివారి పాదాలను అయితే దర్శించుకొని అయితే దిగువకు వస్తారు. అక్కడ వీడియో తీసుకోలేం కాబట్టి ఇక్కడి నుంచి తీసుకున్నాను.
త్రిశూలం దేవాలయంలో ఏ దేవుడు లేదు అన్న మాట లేదు, అన్ని దేవాలయాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉంది. అమ్మవారి విగ్రహం అయితే చాలా పెద్దగా చాలా పెద్దగా కడతా ఉన్నారు. దుర్గామాత, సరస్వతీదేవి, పార్వతీదేవి ఇలా ప్రతి ఒక్కరూ ఉన్నారండి అక్కడ. వాళ్ళే కాకుండా చాలా అంటే చాలా మంది జ్యోతిర్లింగాలు అంటారు కదా, ఆ గుడి అయితే కడతా ఉన్నారండి. కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అంతలో మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ కనిపించారండోయ్, కనిపించి పలకరించారు. వాళ్ళదైతే మన పక్క దగ్గర దగ్గర ఊరే అనమాట, తులసి. వాళ్ళతో మాట్లాడేసి బయలుదేరాము. మహాబలిపురం మార్గ మధ్యంలో ఆపేసి ఇలా ప్రశాంతంగా మేము తీసుకుపోయిన పులిహోర, చిత్రాన్నం అంతా కలిసి అయితే కూర్చొని తినేసాము. ఎందుకంటే హోటల్ ఫుడ్ అంత బాగుండదు కదండి. మేమైతే 2 పూటలకు తీసుకెళ్ళాము. మేము తినే కొందరికే ఒక పూట అయిపోయింది, అంటే ఒక పూట లెస్ అయిపోయింది. మార్నింగ్ మధ్యాహ్నం అయిపోయింది అనమాట. ఇంకా అక్కడి నుంచి మేమైతే బీచ్కి వెళ్ళామన్నమాట. మహాబలిపురానికి వెళ్ళాము. చూడండి భలే ఉందబ్బా నిజంగా ప్లేస్, చాలా అంటే చాలా బాగుంది. మహాబలిపురంలో గుడికి ఆ పక్కనున్న రాతి కట్టడాల గుడికి అయితే వెళ్ళలేదండి, ఎందుకంటే టైం అయిపోయింది. సముద్రంలో దిగిన వాళ్ళు మన వాళ్ళు ఎంత టైం అయినా రాలేదు పైకి నీళ్ళల్లోనే, అందుకోసమే అక్కడే టైం అయిపోయింది అనేసి అయితే పోలేదు. నేను కూడా వెళ్ళాను. కాసేపు సరదాగా నీళ్ళల్లో మునిగాము, తేలాము, కేరింతలు పెట్టాము, హ్యాపీగా ఎంజాయ్ చేసాము.
కానీ జాగ్రత్తగా ఉన్నాము. పిల్లల్ని తీసుకెళ్ళాం కదండి, ఇంకా వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకురావాల్సిన బాధ్యత మన మీదే ఉంది కాబట్టి మేము లోపలికైతే వెళ్ళే సాహసం చేయకుండా బయటే ఉండేసి ఒక హాఫ్ అన్ అవర్ కాదండి అబ్బా, దాదాపుగా 2 గంటల టైం ఉన్నాము. లోపలికైతే వెళ్ళలేదు. ఒక మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చే దగ్గరకైతే వెళ్ళి ఇలా ఫోటోలు తీసుకొని వీడియో తీసుకొని, అక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ అక్క కనిపించారు. ఆ అక్కతో వీడియో తీసుకొని ఫోటో తీసుకొని బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లోళ్ళు అయితే. చాలా అంటే చాలా బాగా గుంపులు గుంపులుగా లోపలికి కూడా వెళ్ళారండి, పెద్ద పెద్ద అలలు వచ్చే దగ్గరకు కూడా. కాకపోతే మాకైతే ధైర్యం ఒడ్డుకోలేదన్నమాట.
అవి అలలు చూస్తేనే భయం అవుతుంది. అల వచ్చినప్పుడైతే వాళ్ళు ఎగిరేస్తారు పైకి, చూడండి ఒకసారి. అలా ఎగిరేస్తే అల ముందుకు సాగిపోతుందంట. మీరు కూడా అలాగే చేయండి అని కొంతమంది సిస్టర్ చెప్పారు, కానీ మీరు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, వెళ్ళి అల వచ్చినప్పుడు లేయాలని. మేము ఆ సాహసాన్ని అయితే చేయలేదు. మేము ఇంకా బీచ్లో నుంచి వచ్చి స్నానం చేసుకొని రెడీ అయిపోయాము. అక్కడ కూడా 30 రూపీస్ ఇస్తే స్నానానికి సన్నీళ్ళు ఇస్తారు, వేడి నీళ్ళు. అలా స్నానం చేసుకొని రెడీ అయిపోయామండి. ఇంకా కంటిన్యూస్ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్.